అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక సూపర్ డూపర్ యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే వంకాయ ముద్ద కూర. అది చాలా చాలా బాగుంటుంది. అందరూ కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు మనం వంకాయలు శుభ్రంగా కడిగేసుకుని బాగా ఉప్పు పసుపు వేసుకున్న నీటిలో మనం ఈ విధంగా కట్ చేసుకుని ముక్కలు పెట్టుకోవాలి. ఇంకా తెలుసు కదా, ఇలా వేయడం వల్ల మనకి ఏదైనా వంకాయ గండ్రున్నా పోతుంది, అలాగే నల్లబడకుండా ఉంటాయి. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని బాణలి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వంకాయ ముక్కలు కూడా మనం కట్ చేసుకున్నవి వేసేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఇంకా దానికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా బాగా కలిపేసుకుని మనము మూత పెట్టుకోవాలండి. ముక్కలు మగ్గే విధంగా సిమ్ములో పెట్టుకుని మనం మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత తీసి అట్లా ఆ విధంగా మనం చేస్తూ ఉండాలి. ఇంకా వంకాయ కొంచెం 50% మనకి ఉడికిన తర్వాత తగినంత పసుపు మనం యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి మనం బాగా కలిపేటప్పుడు కూరని ఈ విధంగా గరిటెతోటి గట్టిగా ఒత్తుతూ మనం కలపాలండి. అప్పుడైతే కూరలో బాగా కూర గుజ్జు గుజ్జుగా మెత్త మెత్తగా బాగుంటుంది. మళ్ళీ మనం మూత పెట్టి కలిపేసి ఇదిగో ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంటుందండి, ఇదే ఈ కూరకి మెయిన్ టేస్ట్ ఇస్తుంది. అల్లం, పచ్చిమిర్చి, ధనియాలు, బెల్లం, చింతపండు అన్నీ వేసుకొని కొంచెం కొంచెంగా దంచుకొని నేను రోట్లో దంచాను. ఆ కచ్చా పచ్చగా వేసిన ముద్దని మనం ఈ కూరలో కలపాలి. దీంట్లోనే మనకి టేస్ట్ అంతా వచ్చేస్తుందండి. ఇంకా కారం ఏం నేను వేయలేదండి, ఆల్రెడీ కారం ఉంటుంది. ఇదిగో మూత పెట్టి ఈ విధంగా నూనెంతా పైకి తేలిన తర్వాత ఇంకా మనకి కర్రీ అయితే రెడీ. ఇది మనకి రైస్లోకి, చపాతీలోకి, అలాగే మనం దోశలోకి, దేంట్లోకైనా చాలా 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 బాగుంటుందండి. వంకాయ అంటేనే కూరల్లోకల్లా మహారాజు. ఆ వంకాయ కూరను మనం ఎన్నో రకాలుగా చేయొచ్చండి. అలాగే ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు మీ ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఈ వంకాయలో చాలా చాలా రకాలు ఉన్నాయి, అవి నేను అతి తొందరలో పోస్ట్ చేస్తాను. ఈ కర్రీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.